నమస్తే, నేను సిరి. రియల్ ఎస్టేట్ రంగంలో అంటే హైదరాబాద్లో చాలా వరకు కొన్ని డౌట్స్ అయితే చాలామందికి ఉంటుంటాయి. అసలు ఎక్కడ ప్లేస్ తీసుకోవాలా, ఇలాంటి ప్లేసులు తీసుకోవాలని కూడా చాలా వరకు ఉంటాయి. అసలు farm lands అంటే ఎలాంటిది ఏంటి అనేది కూడా చాలామందికి తెలియదు. ఎందుకంటే వీకెండ్స్లో వెళ్ళి అక్కడ కొంత టైం స్పెండ్ చేస్తే, ఈ హెక్టిక్ వర్క్ నుంచి టైం స్పెండ్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి farm lands తీసుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఇప్పుడు తాజాగా Hydra అయితే కొన్ని హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఏంటంటే farm lands కొనే వాళ్ళకి ఇది మాత్రం. సో దీనికి సంబంధించి అసలు ఏం హెచ్చరికలు చేశారు ఏంటి అనేది కూడా మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ఈరోజు స్టూడియోలో realtor Oxygen founder, C E O, TEDx speaker, real estate రంగంలో లెజెండరీ అవార్డు గ్రహీత డాక్టర్ నంది రామేశ్వరరావు గారు. నమస్కారం సార్. సార్, ఇప్పుడు చూస్తుంటే చాలామందికి ఫామ్ ప్లాట్స్ అంటే ఐడియా ఉండి ఉండదు సార్.
ప్లాట్
ఎందుకంటే వీకెండ్స్లో వెళ్ళి ఉండొచ్చు అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. ఈవెన్ నేను కూడా అట్లనే అనుకున్నాను ఇన్ని రోజులు, కానీ ఇప్పుడు మాత్రం వేరేలా ఉంది. అక్కడ ఇల్లులు కట్టుకోవద్దు, farm lands అంటే ఫామ్ ల్యాండ్సే వ్యవసాయమే చేసుకోవాలి కంపల్సరీ అని చెప్పేసి ఇప్పుడు తెలుస్తుంది. మరి ఏంటి సార్ ఇప్పుడు మరి farm lands కొన్న వాళ్ళ పరిస్థితి ఏంటంటారు? ఎందుకంటే Hydra కూడా కొన్ని హెచ్చరికలు అయితే జారీ చేసింది, అవి ఏంటంటారు?
బేసిక్గా ఈ క్వశ్చన్కి ఆన్సర్ ముందు అసలు మనకి agriculture land, farm plot, residential plot మూడు రకాలుగా మనం అదేంటో తెలుసుకొని దానికి వద్దాం. అగ్రికల్చర్ ల్యాండ్ అనేది ఏకర్స్లో కొలుస్తారు. అగ్రికల్చర్ అంటే కేవలం వ్యవసాయం, నో కన్స్ట్రక్షన్. ఫామ్ ప్లాట్ అనేది ఏంటంటే బేసిక్గా ఒక టెన్ పర్సెంట్, ఒక వెయ్యి గజాలు కొనుక్కుంటే వంద గజాల్లో మీరు కట్టుకోవచ్చు జస్ట్ ఉండడానికి. మిగతా అంతా నైంటీ పర్సెంట్ మొక్కలు, పువ్వులు, కూరగాయలు, పళ్ళు ఇవి మాత్రం పండించుకోవాలి, ఫార్మింగ్ ల్యాండ్. నాగార్జున గారు ఎన్కన్వెన్షన్ చూసుకుంటే ఆ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో కట్టేయడం వల్ల కూలగొట్టారు.
అవును సార్.
అదేవిధంగా రెసిడెన్షియల్ అంటే ఇల్లు కట్టుకోవడానికి R one, R two, R three, R four zones ఉన్నాయి. అందులో రకరకాల హైట్స్, రకరకాల యాక్టివిటీస్ డిఫరెంట్. బట్ బేసికల్గా R one, R two, R three, R four అంటే మీకు రెసిడెన్షియల్, అక్కడ ఇల్లు కట్టుకోవచ్చు. సో ఇప్పుడు మనం మాట్లాడింది మన లేటెస్ట్గా ఏవి రంగనాథ్ గారు మాట్లాడింది ఏంటంటే ఫామ్ ప్లాట్ని మీరు రెసిడెన్షియల్ ప్లాట్ అనుకొని కొనేసుకుంటున్నారు, తర్వాత ఇబ్బంది పడతారు. జనరల్గా ఫామ్ ప్లాట్ అనేది ఐదు గుంటలు, ఒక గుంట, రెండు గుంటలు పెడతారు అంటే సైజులు. అయితే ఈయన ఏమంటే ఫామ్ ప్లాట్ అని ఎప్పుడంటే ఇరవై గుంటలు మినిమం ఉండాలి, రెండు వే రెండు వేల చదరపు స్క్వేర్ మీటర్స్ స్క్వేర్ మీటర్స్ ఉండాలి, ఉంటేనే అది ఫామ్ ప్లాట్ అని పిలుస్తారు. అలా కాకుండా ఇంతకుముందు అంతా బిల్డర్స్ రకరకాలుగా వేసేస్తున్నారు, రకరకాలుగా అమ్ముతున్నారు. కొంతమంది ఒక గుంట అమ్ముతున్నారు, కొంతమంది రెండు గుంటలు అమ్ముతున్నారు, కొంతమంది ఐదు గుంటలు అమ్ముతున్నారు. సో డిఫరెంట్ డిఫరెంట్ అవుతుంది. సో అవన్నీ కూడా ఫ్యూచర్లో ఇబ్బంది వచ్చే అవకాశం ఉన్నాయి. ఇటుపైన కొనుక్కునే వాళ్ళు జాగ్రత్తగా ఈ పాయింట్ చూసుకోండి. ఎందుకంటే గుంటాస్ వేరు, గజాలు వేరు, ఎకరాలు వేరు, మూడు రకాలు ఉన్నాయి. సో అది తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ ట్రిపుల్ వన్ జీవో నార్మల్గా టూ థౌజండ్ ట్వంటీ ఆగస్టులోనే ఎప్పుడో వన్ థర్టీ వన్ జీవో ఇచ్చారు. ఆ జీవోలో కూడా డిస్క్రైబ్ చేయడం జరిగింది.
అవును సార్.
సో అందుకనే మేము ఇప్పుడు ఏమంటున్నారంటే చూసుకోండి ఒకసారి కొనే ముందు తొందరపడి ఏదో ప్లాట్. చాలామంది ఏంటంటే ఫామ్ ప్లాట్స్ రేట్ తక్కువ ఉంటుంది ఎప్పుడు కూడా. రెసిడెన్షియల్ ప్లాట్ పదివేలు ఉంటే కమ ఫామ్ ప్లాట్ వెయ్యి రెండు వేలకు ఉంటుంది. కానీ కన్స్ట్రక్షన్ చేయరాదు. ఎందుకు చేయరాదంటే వాటర్ జోన్, అది వాటర్ బాడీ. ఇప్పుడు ఏవైతే farm lands ఉంటాయో అగ్రికల్చర్ ల్యాండ్స్ కాబట్టి అందులో డ్రైనేజ్ ఇవన్నీ ఇప్పుడు ఎఫ్టీఎల్ బఫర్కి ఎలాగైతే అగ్రికల్చర్లో కండిషన్స్ ఉన్నాయి, అక్కడికి ఓన్లీ వ్యవసాయం చేయాలి. ఫార్మింగ్ ఏదైనా చేసుకో, ఎందుకంటే దానివల్ల గార్బేజ్ కానీ పొల్యూషన్ కానీ ఇవేమి ఉండవు కంట్రీ. సో ఇక్కడ ఫామ్ ప్లాట్లో మాత్రం ఒక ఉండడానికి ఏదో ఒక చిన్న రూమ్ వేసుకోవాలి, ఓ రూము టాయిలెట్ వేసుకొని టెన్ పర్సెంట్ ఖతం. ఎక్కువ కడితే కూడా డేంజర్, ఎందుకంటే పొద్దున కూలగొడతారు.
అంటే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే సార్, ఇప్పుడు ఇరవై గుంటలు లేక లేకపోతే రెండు వేల చదరపు అడుగులు అని చెప్పేసి అంటున్నారు.
చదరపు మీటర్లు.
మీటర్లు. అంటే ఏంటి సార్ ఇది? అంటే ఇప్పుడు
అంటే టోటల్ ల్యాండ్ ఏరియా అంత ఉండాలంటారు. ఇరవై గుంటలు అంటే ఇరవై గుంటలు into one twenty one square yards, ఆ మినిమం ఏరియానే ఫామ్ ఏరియా అంటే. ఒక గుంట రెండు గుంట ఫామ్ ఫామ్ ప్లాట్ అని అనకూడదని అంటున్నారు డిస్క్రిప్షన్. కానీ ఇంతవరకు జరిగింది ఏంటంటే ఇప్పటివరకు జరుగుతుంది జరిగింది జరుగుతుంది ఏంటంటే వన్ ట్వంటీ వన్ నుండి ఎంతైనా అమ్ముతున్నారు. వన్ ట్వంటీ వన్
అంటే ఒక గుంట నుంచి వెళ్ళి అమ్మ అమ్మకాలు
ఒక గుంట, రెండు గుంట, మూడు గుంట, ఐదు గుంట, పది గుంట రకరకాలుగా అమ్ముతున్నారు. వీళ్ళు ఏమంటారు, రంగనాథ్ గారు లేటెస్ట్ హైదరాబాద్ ఏమంటారంటే మినిమం ఇంత ఉండాలి, లేకపోతే ఫామ్ ప్లాట్ కింద చెందదు, ఆ డిస్క్రిప్షన్ వేరే ఉంటుంది. సో దాన్ని మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకుని కొనుక్కున్నది ఏదైనా ప్రొఫెషనల్ ఏజెంట్ ద్వారా కానీ లేదా మీ గవర్నమెంట్ వచ్చి కనుక్కుంటే బెటరు.
అంటే ఇప్పుడు ఒకవేళ కొన్నారా అనుకోండి సార్, ఇప్పుడు తెలియలేదు, వాళ్ళు ఒక రెండు గుంటల జాగా తీసుకున్నారు ఫామ్ ప్లాట్స్ లో,
పాత దానికి ఎట్లా ఇస్తారనేది వాళ్ళు ఏదో. ఇప్పుడు మనం చూడు హైదరాబాద్ వచ్చినప్పుడు కూడా ముందు హడావిడి చేశారు, తర్వాత మరి కరెక్ట్ చేసి ఒక రాయితీ ఇచ్చారు కదా, ఆల్రెడీ పర్మిషన్ ఉంటే కూడా. ఇక్కడ కూడా ఆల్రెడీ కొన్ని వేల ఎకరాలు అమ్మేశారు. ఇప్పుడు ఇప్పుడు అవైతే వెనక్కి రావు కదా, ఆల్రెడీ తెలియక తెలియక తెలుసో one twenty one two two forty two square యార్డ్స్లా కొనేశారు, తక్కువ డబ్బులు, ఎంత ఎక్కువ అవ్వదు, మూడు లక్షలు ఐదు లక్షలు వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఏమంటారంటే ఎప్పుడైనా ఒక ఆర్డర్ పెట్టినప్పుడు ఇటు ఇప్పటి నుండి ఎఫెక్ట్లోకి వస్తుంది. పాత ఆటకి ఏదో సమ్ కాంప్రమైజ్ ఉంటుంది, సమ్ కాంపెన్సేషన్ ఉంటుంది, ఏదో చేయాలి, దానికి రెగ్యులరైజేషన్ స్కీమ్ పెడతారు, ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ పెడుతుంటారు కదా, అట్లా పెడతారు. బట్ కొత్త వాటికి ఇవ్వరు.
అంటే ఇప్పుడు తీసుకున్న వాళ్ళకైతే అది లేదు,
ఇప్పటి నుండి తీసుకున్నారు. ఇప్పుడు ఎప్పుడైనా రూల్ పెడితే ఆ రోజు నుండి ఉంటుంది. ఇప్పుడు పది సంవత్సరాల ముందుకు రూల్ ఇప్పుడు పెట్టలేరు కదా.
సో ఇప్పటి నుంచి చాలా జాగ్రత్తగా ఎక్కడ ఏ అంటే ఫామ్ ప్లాట్సే కావచ్చు, ఎక్కడైనా కూడా, ఇది చెరువులకైనా కూడా ఇప్పుడు ఫామ్ ఫామ్ ప్లాట్స్కైనా కూడా ఏదైనా కూడా జాగ్రత్తగా చూసి చేసుకోవాలి. సో వాటి డాక్యుమెంట్స్ ఎక్కడ ఉన్నాయి, నిజంగా ఇక్కడ చెరువు ఉందా లేదా అని.
Go to legal lawyer. ఒక real estate consultant legal lawyer ఉంటే అది ఏ జోన్లో వస్తుంది, ఏ పరిధిలో వస్తుంది, ఎంత కట్టవచ్చు, ఎంత కట్టవచ్చు, కన్స్ట్రక్షన్ చేయాలా అక్కర్లేదా, రెసిడెన్షియల్లో కూడా నాలుగు రకాలు ఉన్నాయి.
Right sir. అంటే ఇక్కడ నాకు ఒక చిన్న డౌట్ వచ్చింది సార్. ఇప్పుడు నార్మల్గా ఫార్మ్ ల్యాండ్స్లో ప్లాట్స్ వేసేసారు, అది ఫార్మ్ ల్యాండా కాదని ఫస్ట్ అసలు మనకి ఎలా తెలుస్తుంది సార్?
ఆ సర్వే తీసుకుంటే తెలిసిపోతుంది మనకి.
స
వెబ్సైట్లో ఆ సర్వేలు అన్ని నంబర్లు అన్నీ ఇస్తారు. విలేజ్, మండలం, door number, plot number, service number, service survey number కొడితే దాని తాలూకు టూ రకాలు వచ్చేస్తుంది. ఇది ఏ జోన్లో వస్తుంది, నాన్ ప్రొహిబిటెడా, ప్రొహిబిటెడా, ఎఫ్టీఎల్, ట్రిపుల్ వన్ జీవో అని వచ్చేస్తుంది. దాన్ని బట్టి కనుక్కో. మీకు కనుక్కొని రాకపోతే ఎవరైనా ప్రొఫెషనల్ కన్సల్టెంట్ కానీ లాయర్ గారి దగ్గర కానీ వెళ్తే మీకు దాని డీటెయిల్స్ తెలుస్తాయి.
సో దాని దాని త్రూ ఇప్పుడైతే జ- ఇప్పటికైతే ఇప్పుడున్న కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ బట్టి ఎవరైనా ల్యాండ్ తీసుకోవాలంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఆలోచించి తీసుకోవాలి.
హండ్రెడ్ వన్ ఎఫ్టీఎల్ బఫర్ లాగా ఇది కూడా చెక్ చేసుకోవాలి ఏ ప్రాబ్లం. ఎందుకంటే రెసిడెన్షియల్లో ఆ కండిషన్ ఉండదు, ఇల్లు కట్టుకోవచ్చు మనం. ఇప్పుడు ఇక్కడ ఉంది ఇది రెసిడెన్షియల్ ఏరియా, కట్టుకోవచ్చు ఇల్లు, అది కమర్షియల్ ఏరియా కట్టుకోవచ్చు.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
బట్ చాలామంది మోసపోయేది అంటే బిల్డర్స్ చెప్పట్లేదు, వీళ్ళు అడగట్లేదు, తక్కువ రేటు కదా అని తీసేసుకుంటున్నారు.
ఉమ్.
తక్కువ రేటు ఎందుకు వస్తుంది
అని ఆలోచించట్లేదు. ఒకసారి ఆలోచించి చూడాలి, ఇంకొకసారి రీ- మళ్ళీ ఒకసారి రీచెక్ చేసుకోవాలి ఖచ్చితంగా.
ఇప్పుడు డెఫినెట్గా ఇప్పుడు లేటెస్ట్ ఏంటంటే ఒకటి మీరు ఫస్ట్ టైం సెకండ్ టైం కొనుక్కుని ఏ ప్లాట్ కొనుక్కున్నా ఏ ప్రాపర్టీ కొనుక్కున్నా ఒక ప్రొఫెషనల్ రియల్ ఎస్టేట్ మాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, నా దగ్గర రావచ్చు, వేరే వాళ్ళ దగ్గర కొద్ది టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు పెట్టుకుంటే వాళ్ళు ఇవన్నీ అవగాహన ఉంటుంది. ఇప్పుడు మీరు నాకు ఎట్లయితే అడిగారో వాళ్ళకి కూడా అవగాహన ఉంటుంది.
ఉమ్, ఉమ్.
లేకపోతే నేను ఆల్వేస్ అవైలబుల్ ఉన్నా.
ఉమ్.
రెండోది permissions, government statutory permissions, Hydra F T L buffer, triple one G O, farm plot ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అట్లనే లీగల్గా సర్వేల ప్రకారం ఏ జోన్లో పడుతుంది, ఇది ఫ్రీ జోన్లో ఉందా, కన్స్ట్రక్షన్ జోన్లో ఉందా, ట్రిపుల్ వన్ జీవో, ఆ ఎంఎస్ జీవో ఏదైతే టూ టూ థౌజండ్ ట్వంటీలో రిలీజ్ చేస్తే అందరూ కూడా కొన్ని స్పెసిఫై చేశారు.
ఉమ్. రైట్
అవన్నీ చెక్ చేసుకుని కొనుక్కోవడం ఉత్తమం, లేకపోతే మీరు ఇబ్బంది పడతారు.
రైట్ సార్.
రేపొద్దున గవర్నమెంట్ ఏమంటుందంటే మీరు ఇలా మాకు తెలియకుండా మీరు తీసేసుకుంటే రేపొద్దున వచ్చే పరిణామాలకి గవర్నమెంట్ ఆఫీసర్ బాధ్యత కాదు అని చెప్పారు.
అవును sir. Right sir. Right. Thank you so much sir.
Right.